కవి ఈ పద్యంలో శ్రీరాముని స్తుతిపూర్వకంగా సంబోధన చేస్తూ చక్కగా శ్రవణానందకరంగా వినిపించాడు. అందరికీ నమస్కారము. ఈరోజు దాశరథి శతకం 4వ పద్యంతో మీ ముందుకు వచ్చాను. రంగతరాతి భంగ ఖగరాజతురంగ విపత్పరంపరోత్తుంగ తపపతంగ పరితోషితరంగ దయంతరంగ సత్సంగ ధరాత్మజా హృదయ సారస భృంగ నిశాచరాబ్జమాతంగ శుభాంగ భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి. విజృంభించిన శత్రువుల గర్వాన్ని అణచేవాడవు, గరుత్మంతుని వాహనంగా చేసుకున్నవాడవు, అంధకారం వలె వరుసగా వచ్చే ఆశ్రితుల ఆపదలను సూర్యుని వలె తొలగించేవాడవు, శ్రీరంగనాథుని సంతోషపెట్టినవాడవు, దయతో నిండిన మనస్సు కలవాడవు, సత్పురుషుల చేత సేవింపబడేవాడవు, సీతాదేవి హృదయమనే పద్మానికి తుమ్మెద లాంటి వాడవు, అనగా ఆమె మనస్సులో పరిభ్రమించేవాడవు, దుష్టులైన రాక్షసులను పీడించేవాడవు, మంచి శరీర లక్షణములు కలిగిన వాడవు, భద్రాచలంలో వెలసిన దశరథరామా నీకు నమస్కారము. శ్రీరాముడు అవతరించిన తరువాత లోకాన్ని పీడిస్తున్న రాక్షసులనెందరినో సంహరించాడు. విజృంభించిన శత్రువులను నిర్జించడం క్షాత్రధర్మం కాబట్టి రాముడు ఆ ధర్మాన్ని కూడా చక్కగా నిర్వర్తించాడు. రేపు 5వ పద్యంతో మీ ముందుకు వస్తాను.